100 రోజుల్లోనే సర్పంచ్ నుంచి ప్రధాని వరకు ఎన్నిక. జమిలీ ఎన్నికల ప్రధాన లక్ష్యం దేశమంతా ఒకేసారి అన్ని ఎన్నికలు నిర్వహించడం. ఇప్పటి వరకు ప్రచారం జరిగినట్టు కేవలం పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు మాత్రమే కాదు, స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ కూడా వాటితో పాటు ముగిస్తారు. ఇక మొత్తం ఎన్నికల ప్రక్రియ 100 రోజులు ముగుస్తుంది. మొదట పార్లమెంటుకు, అసెంబ్లీకి కలిపి ఎన్నికలు నిర్వహిస్తారు. ఆ ఎన్నికల వెంటనే గ్రామ పంచాయతీ, మున్సిపల్, జిల్లా పరిషత్, మండల పరిషత్ లాంటి స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహిస్తారు. అంటే మొత్తం ఎన్నికల ప్రక్రియ కేవలం 100 రోజులు ముగుస్తాయి. అన్ని ప్రభుత్వాలకు ఒకే అపాయింటెడ్ డే. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఒకసారి కొలువు తీరితే రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి కొలువు తీరుతాయి. ఒక్కో ప్రభుత్వం ఒక్కోసారి ఏర్పడుతుంది. తాజా జమిలీ ఎన్నికల ముసాయిదా ప్రకారం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి ఏర్పడతాయి. వాటి పదవీ కాలం కూడా ఒకేసారి ముగుస్తుంది. ఇక ఉదాహరణకు 2029 మే 1న అపాయింటెడ్ డేగా ప్రకటించారనుకుందాం. కేంద్ర ప్రభుత్వం, అన్ని రాష్ట్రాలు ప్రభుత్వాలు అదే రోజున ఏర్పడతాయి. వాటి పదవీ కాలం 2034 ఏప్రిల్ 30తో ముగుస్తుంది. అంటే అన్ని ప్రభుత్వాలు ఒకేసారి తమ పని ప్రారంభించి ఒకేసారి ముగిస్తాయి. ప్రభుత్వం పడిపోతే ఉప ఎన్నికలు మాత్రమే. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఏదైనా ప్రభుత్వం కానీ మధ్యలో పడిపోతే ఎలా అనేది పెద్ద ప్రశ్న. ప్రస్తుతం ఏదైనా ప్రభుత్వం పడిపోతే మళ్లీ 5 ఏళ్ల కోసం మధ్యంతర ఎన్నికలు నిర్వహిస్తారు. ఆ ఎన్నికల్లో గెలిచిన వారు 5 ఏళ్లు పదవిలో ఉంటారు. కానీ తాజా జమిలీ విధానం ప్రకారం మధ్యంతర ఎన్నికలు ఉండవు. ఏదైనా ప్రభుత్వం కూలిపోతే కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు కేవలం ఉప ఎన్నికలు మాత్రమే నిర్వహిస్తారు. ఉదాహరణకు ఒక అసెంబ్లీకి 2023లో ఎన్నికలు జరిగాయి. ఏదైనా కారణాల వల్ల ప్రభుత్వం 3 ఏళ్ల తర్వాత పడిపోయింది అనుకుందాం. ఇక అప్పుడు ఉప ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో గెలిచిన పార్టీ మిగిలిన 2 ఏళ్లకు మాత్రమే అధికారంలో ఉంటుంది. అంటే అపాయింటెడ్ డే వరకు మాత్రమే కొనసాగగలుగుతుంది. చట్టసభల్లోని ఏదైనా సభ్యుడు స్థానం ఖాళీ అయితే ఎలాగైతే ఉప ఎన్నికలు నిర్వహిస్తారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అదే విధంగా ఉప ఎన్నిక నిర్వహిస్తారు. ఆపద్ధర్మ ప్రభుత్వానికి అవకాశం. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వం పడిపోతే ఉప ఎన్నికలు నిర్వహించడం ఒక పద్ధతి. 5 ఏళ్లకు వ్యవధి చాలా తక్కువ ఉన్నా, ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి ఉన్నా అక్కడ ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రతిపాదన ఉంది. అయితే ఈ ఆపద్ధర్మ ప్రభుత్వం ఎలా ఉండాలి అనే విషయంలో కూడా పార్లమెంట్ ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆపద్ధర్మ ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనివార్యమైతే అందులో ఒకే పార్టీ సభ్యులు ఉండరు. పార్లమెంటు లేదా అసెంబ్లీలోని అన్ని పార్టీల ప్రతినిధులతో కలిసి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. సమిష్టి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకే ఓటరు జాబితా.
ప్రస్తుతం దేశంలో ఒక్కో ఎన్నికకు ఒక్కో ఓటరు జాబితా రూపొందిస్తున్నారు. పార్లమెంటుకు ఒకటి, అసెంబ్లీకి ఒకటి, స్థానిక సంస్థలకు ఒకటి చొప్పున ఓటరు జాబితా రూపొందిస్తున్నారు. జమిలి ఎన్నికలు నిర్వహిస్తే ఒకే ఓటరు జాబితా ఉంటుంది. అన్ని ఎన్నికలు ఈ ఓటరు జాబితా ప్రకారమే నిర్వహిస్తారు. దీనివల్ల దొంగ ఓట్లు వేయడానికి కానీ, ఒక చోట ఓటు వేసి మరో చోటుకు వెళ్లి మళ్లీ ఓటు వేయడానికి కానీ వీలుండదు. ఒక్కరు ఒకే చోట పోటీ చేసే అవకాశం. ప్రస్తుతం దేశంలో ఒకే వ్యక్తి ఎన్ని చోట్లైనా పోటీ చేసే అవకాశం ఉంది. ఒకే వ్యక్తి అటు పార్లమెంటుకు ఇటు అసెంబ్లీకి పోటీ చేసే వెసులుబాటు ఉంది. రెండు చోట్ల గెలిస్తే ఒక స్థానానికి ఉప ఎన్నిక నిర్వహిస్తారు. జమిలి ఎన్నికల ప్రతిపాదన ప్రకారం ఇకపై ఒకరు ఒకే చోట పోటీ చేయాలి. జమిలి ఎన్నికల ప్రతిపాదన తెచ్చిందే ఖర్చు తక్కువ చేయడం కోసం, తరచూ ఎన్నికలు నిర్వహించే భారం తగ్గించడం కోసం. కాబట్టి ఒకే వ్యక్తి రెండు చోట్ల పోటీ చేయడం, ఒక చోట రాజీనామా చేయడం, అక్కడ ఉప ఎన్నికలు నిర్వహించడం లాంటి తలనొప్పులను కూడా నివారించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తుంది.